వచ్చిన తర్వాత వాస్తుపురుష మండల్ని ఎన్ని ఆకారాలుగా కట్టచ్చు?
ముప్పై రెండు. మూడు రకాలు.
ఎన్ని ఆకారాలు? లేఅవుట్స్ ఐదు రకాలు ఆకారాలు,
మూడు ఆకారాలు. వాస్తుపురుష ఆకారాలు
ప్రొపోర్షన్స్ లేకపోతే ఎన్ని? ఐదు ప్రొపోర్షన్స్. ఒకటి ఒకటి పొడుగు వెడల్పులు సమానము, ఒకటి ఒకటి పాతిక, ఒకటి ఒకటిన్నర, ఒకటి ఒకటి డెబ్బై ఐదు, ఒకటి రెండు నైన్.
ఒకటి ఒకటిన్నర, ఒకటి ఒకటి ముప్పై రెండు.
ఇవి కట్టిన తర్వాత మనం దాన్ని ఇంటి కింద మార్చేటప్పుడు అవుటర్ వాళ్ళు ప్లింత్ కట్టేటప్పుడు దాన్ని మూడు రకాలుగా కట్టచ్చు. కానీ ఎక్కువగా తమిళనాడులో చలామణి అయ్యేది ఇండివిజువల్ హౌసెస్కి బయట నుంచి బయట,
Out out
outer to outer. కానీ అవుటర్ టు అవుటర్ మరి వాళ్ళు ఆ గోడ కూడా ఆయు నుంచి తీస్తున్నారా లేదా చెప్పట్లేదు. అది ప్రాక్టికల్గా అవుతుంది. ఎందుకంటే తొమ్మిది అంగుళాల పిల్లరు, తొమ్మిది అంగుళాల ఇటుకరాయి గోడ ఒక ప్రామాణికత అయిపోయింది మనకి. కాబట్టి అందువల్ల ఏంటంటే అవుటర్ టు అవుటర్ కూడా ఒక ముప్పాతిక ముప్పాతిక అంగుళ అంగుళం వదిలిపెట్టుకుని కట్టుకొని ప్లాస్టింగ్లు చేశాక ఆ కొలత అక్కడ సరిపోవాలి. సో మోస్ట్లీ ఇది అడ్వైస్ చేస్తున్నారు ఇండివిజువల్ హౌసెస్కి అవుటర్ నుంచి అవుటర్ కట్టుకోండి అని.
తమిళనాడు
తమిళనాడులో ప్రాక్టీస్ నడుస్తుంది. ఇక్కడంటే మన ఆంధ్రాకి అసలు అలాంటి శాస్త్రము ప్రామాణికము ఏది లేదు. ఉన్నదన్నట్టు ఒప్పుకోవాలి మన ఆంధ్రలో అయినా సరే. ఇది బారోడ్ నాలెడ్జ్.
అందరిలో అందులు అయిపోయారు.
సో అందువల్ల ఏంటంటే మనం ఒక అవి ప్రూవ్ చేయడానికే ఇన్ని రకాలుగా చేసి తిరుమల ఇవన్నీ నాకు అవసరమా, నా టైం వేస్ట్ తప్పితే. అయితే ఇది మీరు నేర్చుకున్న నాలెడ్జ్, ఇప్పుడు ఈ నాలెడ్జ్ విన్న తర్వాత నేను తిరుమల పెట్టిన ముప్పై రెండు వీడియోస్ వరుసగానండి రెండు వందల పేజీలు నోట్స్ వస్తాయి.
అవునా?
అప్పటికంటే ఇప్పుడు మీకు బాగా అర్థం అవుద్ది యాయంలో ఇది ఎందుకు తీసుకున్నారు, చెందారు చెందారు అనేది. సో అందువల్ల మోస్ట్ ప్రామాణికం ఏంటంటే తాపీ మేస్త్రీలు ఎవరితో ఇబ్బంది లేకుండా మిడిల్ టు మిడిల్ కట్టుకుంటే కనీసం ఒక ఎనర్జీ అనేది ఉంటుంది, మనం చవి చూస్తాం, మినిమం గ్యారంటీ. నువ్వు ఇన్సైడ్ టు ఇన్సైడ్ పెట్టుకున్నావా, నువ్వు ఇన్సైడ్ ఇన్సైడ్ కొలిచాక ఒక అరంగుళం తేడా వచ్చిందనుకో, ఆ డిఫరెన్స్లో ఏ నక్షత్ర బలం ఉంటుందో మనకు తెలియదు. అలాగే అరంగుళాలు పెట్టుకునే బదులు వాడు కరెక్ట్గా చేయించుకొని మిడిల్ టు మిడిల్ చేసుకుంటే ఉత్తమమా కాదా? సో అది కూడా మేము ఏం చెప్తామంటే మేము విజ్ఞత అని చేస్తాం. నువ్వు నీ పని చేసుకునేది శాస్త్రం తెలియకముందు నువ్వు ఏడైనా వంద అడుగులు చెప్తాం కానీ వంద డౌట్లు నేర్చుకున్నాక నీకు నచ్చింది చేయంటాను.
విజ్ఞత.
నీ విజ్ఞత, నీకు ఏది మనసాక్షి కనిపిస్తే వచ్చాయి.
లేకపోతే అనుభవం కింద చూసుకొస్తుంటారు.
అనుభవం అప్పుడే ఎక్కడ వస్తుంది మీకు? చాలా టైం పట్టుద్ది. ఓ పది పదిహేను ఇల్లు కడితే కానీ అనుభవం రాదు.
మీ మీ అనుభవం చెప్పండి.
ఫిఫ్టీన్ ఇయర్స్
నా అనుభవం ఏముంది?
ఆ, కాదు, ఆ, ఏది inner inter inner inner best?
C నేను బయట పరిస్థితిని బట్టి చూసినప్పుడు minimum guarantee middle to middle. బయట నుంచి బయట మరి ఆయం ప్రకారం ఉండాలని చెప్పారు.
చేయించుకోగల శక్తి ఉంటే కనుక
ఆయం ప్రకారం చేయించుకోకుండా నువ్వు ఆ బయట నుంచి బయట కట్టుకునే తొమ్మిది అంగుళాల గోడలు కట్టుకునే దానికి నేను ప్రామాణికం ఎలా చెప్పగలుగుతాను? గోడలు కూడా ఆయం ప్రకారం కట్టుండాలి అని.
మొన్న ఎవరో మొన్న ఎవరో మీ క్లయింట్ గారు ఇన్నర్ టు ఇన్నర్ కట్టారన్నారు కదండి, అయింది పని అయింది అనేది
మనకి కట్టడం వస్తే ఇన్నర్ టు ఇన్నర్ కట్టడం వస్తే చేయగలిగితే ఇన్నర్ టు ఇన్నర్
ఎక్కడండి?
గుడు అనిల్ గారిదా నరసరావుపేట అయింది
బెస్ట్.
నరసరావుపేట అయింది, మిడిల్ వేసాం,
బిల్లు సార్
మన ఇల్లు కదా ఇన్నర్
చేంజ్ చేసింది అన్నట్టు విన్నారు.
కరెక్ట్గా వచ్చింది నేను అది మొన్న వీడియో చూసారు, అదే గోడకు పగలగట్టేసి గీయించారు.
అది మా ఇల్లు.
మన ఇల్లు
మేము మిడిల్ టు మిడిల్ ఉన్నదాన్ని మరి గోడ కట్టేసాం కదా, కొలతలు తెలవాలి కదా.
కట్టేశారు,
మా ఇంటికే మొత్తం బొక్కలు కొట్టించి లేజర్ మిషన్తో కొట్టాం అనమాట.
బొక్కలు కొట్టించి అది మిషన్ కొట్టించి
లేజర్ మిషన్తో చెక్ చేసాం ఆ తేడా.
సో ఏదైనా ఇన్నర్ టు ఇన్నర్ కానీ, మిడిల్ టు మిడిల్ కానీ, అవుటర్ టు అవుటర్ కానీ, ఈ మూడు ఇవన్నీ మూడు పదాలు నాలుగు గోడలకే, దీనికి ఈ కిందకి దానికి సంబంధం లేదు.
అంతే అంతే, అవుటర్ గోడకే. అంటే ఈ లెక్కలు వేరే ఉన్నాయి, ఈ ఈ
అది కూడా.
అది మళ్ళీ వేరే ఉన్నాయి.
లెక్కలు కూడా ఉన్నాయి. ఈ లెక్కలు లేకుండా అసలు వాస్తే కాదు.
ఎత్తు ఎత్తు.
త్రీ డైమెన్షనల్ వైబ్రెన్సీ అసలు వాస్తు ఎఫెక్ట్ని సూచిస్తుంది. లెంత్ విత్ డెప్త్ కూడా ఉండాలి.
అది కూడా దానికి లెక్కలు ఉన్నాయి.
అది కూడా ఆయా లెక్కల నుంచే వస్తుంది. సో.